శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కన్యారాశి వారికి ఈ వారంలో బుధుడు చతుర్థ స్థాన సంచారం, జాతకుడు ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. అలాగే వృత్తి మారడానికి ఏవైనా ప్రయత్నాలు చేస్తుంటే అవి చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఈ వారంలో మీరు గృహాన్ని మీద చాలా శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. గృహానికి అవసరమైనటువంటి సౌకర్యాలు, సామగ్రి సమకూర్చుకుంటారు. అలాగే మీ యొక్క కార్యాలయాన్ని చాలా చక్కగా అందంగా అలంకరించి కొన్ని అవసరానికి కావాల్సినటువంటి కంప్యూటర్లు వగైరా వగైరా కొనుక్కొని అటు మీ కార్యాలయాన్ని అటు మీ గృహాన్ని కూడా చాలా వరకు బెటర్ ఇంప్రూవ్మెంట్ చేసే అవకాశం ఉంది. మరి మనకి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు మిత్రుల సహకారం ఇచ్చినప్పుడు కూడా మరి అటువంటి కుజుడు ఈ ఇరవై ఒకటో తారీఖున వక్ర గమనంతో దశమ స్థానం అయినటువంటి మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. సో ఇది ఒక విధంగా జాతకుడికి ఒక ఉత్సాహాన్ని కలిగించే ప్రయత్నం జరుగుతుంటుంది. అప్పటి వరకు తర్వాత చేద్దాంలే అన్నటువంటి వృత్తిలో మార్పుకు చేసే ప్రయత్నాలు తొందరగా దాన్ని ముగించే ప్రయత్నం చేస్తారు. నిజంగా మారుతారా లేదా ఇదే ఉద్యోగం కంటిన్యూ అవుతుందా అన్నది మీకు ఈ వారంలో ఇరవై ఒకటో తారీఖు తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా తృతీయాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలోకి మిథున రాశిలోకి రావడం వల్ల చాలా వరకు ఎక్కువగా వృత్తి మారడం కానీ వృత్తిపరంగా కొన్ని చికాకులు ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం వృత్తి విషయంలో కొన్ని ఇబ్బందులు అక్కడ పనిచేస్తున్నటువంటి సహ ఉద్యోగుల వల్ల వచ్చే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల మీరు తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగాన్ని వదిలిపెట్టడం కానీ కొన్ని రోజులు సెలవు పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది. లేని పక్షంలో చాలా మౌనంగా ఉంటూ మీ కార్యక్రమాలు మీరు నెరవేర్చుకుంటే చాలా వరకు మంచిది. బట్ ఓవరాల్గా ఈ బుధుడు మీద అలాగే బుధుని యొక్క రాశుల మీద ఈ కుజగ్రహ ప్రభావం ఇదే కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపార వర్గంలో ఉన్నవారికి కూడా చాలా వరకు వృత్తిపరంగా సక్సెస్ లేకపోవడం వల్ల, వ్యాపార వ్యవహారాలు సరిగ్గా జరగకపోవడం వల్ల ఉన్న వ్యాపారాన్ని ఏదో విధంగా మార్చి కొత్తగా ప్రయత్నం చేద్దామనే ఆలోచనలు వస్తుంటాయి. సో ఏదైనా కొంతకాలం పాటు ఓర్పు వహించవలసిందే. ఈ రాశి వారికి ఈ గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వల్ల అటు ఉద్యోగం చేస్తున్నవారు, వ్యాపారంలో ఉన్నవారు కొంతకాలం పాటు వెయిట్ చేస్తే మిగతా సమస్యలన్నీ కూడా ఆటోమేటిక్గా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కొద్ది రోజులు పడుతుంది, ఓర్పు వహించవలసి ఉంటుంది. ఇక ఆరో స్థానంలో సంచరిస్తున్నటువంటి శని శుక్రుల కలయిక మీ వరకు ఎలాగున్నా మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ లేదా మీ భార్యకు కానీ కుమార్తెకు కానీ ఒక గొప్ప పెద్ద సంస్థలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తత్కారణం వల్ల మీ కుటుంబ ఆదాయం పెరగడం వల్ల చాలా వరకు మీ కుటుంబ సమస్యలు సాల్వ్ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి, అలాగే కుటుంబంలో స్త్రీల అవసరాలకి మీరు తగినటువంటి సౌకర్యాలు కల్పించడం, వారికి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చడంలో కూడా చాలా వరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా శుక్రుని యొక్క బలం అనుకూలంగా ఉండడం వలన జాతకుడికి ఆర్థిక పరంగా, ఫైనాన్స్ పరంగా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే స్త్రీలతో విరోధం వచ్చినప్పుడు కూడా వారి నుంచి ఏదో విధమైనటువంటి మేలు, ఉపకారం మీరు పొందుతారు తప్ప పెద్దగా ఇబ్బంది పడే అవకాశం అయితే లేదు. ఏదైనా సప్తమంలో ఉన్నటువంటి రాహువు, రాశి ఉన్న రాశి అందు ఉన్నటువంటి కేతు మిమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోకుండా మంచివారిని అపార్థం చేసుకొని చెడ్డవారిని చేరదీసి వారికి సౌకర్యాలు కల్పించడం వల్ల అయిన వాళ్ళ నుంచి చాలా వరకు విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఒక పని చేసే ముందు కొద్దిగా విచక్షణ ఉపయోగించి అది ఎంతవరకు మనం చేయొచ్చు, అవతల వాళ్ళని మనం ఎంతవరకు నమ్మొచ్చు అన్నటువంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలి తప్ప ఏదో ఒకటి ఎవరిని పడితే వాళ్ళు నమ్మడం వల్ల చాలా వరకు మోసపోవడం, నష్టపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు వచ్చిన సంబంధాలని జాగ్రత్తగా పరిశీలించి ఒప్పుకోవాలి తప్ప ఏదో వచ్చిన దాన్ని ఒప్పుకుంటే మాత్రం తర్వాత జీవితాంతం ఇబ్బంది పడవలసి ఉంటుంది. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి, ముఖ్యంగా భర్త, ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్స్, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబం, కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.